నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్.
కావలి నియోజకవర్గ ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, మన బిడ్డలకు బంగారు భవిష్యత్తు నిర్మిద్దాం. రామాయపట్నం పోర్టు, జువ్వలదిన్నె హార్బర్లతో మన కావలి నియోజకవర్గాన్ని అగ్రగామిగా అభివృద్ధి చేస్తున్న మన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని దామవరం విమానాశ్రయం, కావలి, బోగోలు, దగదర్తి మండలాల్లో పారిశ్రామిక ప్రగతి సాధించే సత్తా ఉన్న ఎంపీ అభ్యర్థి మన విజయసాయన్నను ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందాం. బిట్రగుంటకు మళ్లీ పూర్వ వైభవం రావాలన్నా, దగదర్తి ముంగమూరు కాలువ, దగదర్తి రాచర్లపాడు కాలువలు కళకళలాడుతూ రైతులు పచ్చగా రెండు పంటలు పండించుకోవాలన్నా మనం మళ్ళీ మన ప్రతాపన్నను, విజయసాయన్నను బంపర్ మెజారిటీతో గెలిపించుకోవాలి. కావలి కనకపట్టణం మన ప్రతాపన్నకే సాధ్యం. రామాయపట్నం పోర్టు, జువ్వలదిన్నె హార్బర్లతో వేల మందికి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు, దామవరం విమానాశ్రయం, కావలి, దగదర్తి, బోగోలు మండలాల్లో పరిశ్రమలతో వేల ఉద్యోగాలతో మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ఎమ్మెల్యేగా ప్రతాపన్నను, ఎంపీగా విజయసాయన్నను గెలిపించుకుందాం. కావలి పెద్ద చెరువును బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా అభివృద్ధి, మన రైతన్నలు నిశ్చింతగా రెండు పంటలు పండించుకోవాలన్నా ఎమ్మెల్యేగా మన కావలి బిడ్డ ప్రతాపన్నను, ఎంపీగా విజయసాయన్నను గెలిపించుకుందాం. పోలింగ్ రోజైన మే 13వ తేదీ ఫ్యాన్ గుర్తులకు ఓటు వేద్దాం. ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులి.